ఇక్కడ రైతు బంధు రాని వాళ్ళు చెయ్యెత్తాలా? చెయ్యెత్తాలా? ఇంతమందిగా మరి అందరు చెప్పుకుంటున్నారు, కాంగ్రెస్ నాయకులు అందరికి వచ్చేసింది అంటున్నారు. రైతులకి వాళ్ళ వాళ్ళకు వచ్చింది. మనము పార్టీ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి పనిచేసినాం, కానీ వాళ్ళు వాళ్ళ పార్టీ కోసమే చేస్తున్నారు. నిన్ననే సిర్గాపూర్లో దాడి చేసిండ్రు, మన బీఆర్ఎస్ నాయకుల మీద దాడి చేసిండ్రు, కొట్టి చంపేసిండ్రు. న్యాయం కోసం పోరాడినందుకు మనల్ని కొడుతున్నారు, చంపేస్తున్నారు. మరి మనం ఎట్లా తిరిగి సమాధానం చెప్పాలా? ఎట్లా చెప్తాం? ఓట్లతోటి చెప్పాలా? ఓట్లతోటి సమాధానం చెప్పాలా? ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాలా?